108 శక్తి పీఠాల్లో ఒకటైన దేవీపీఠం గోకర్ణం. ఇక్కడి దేవీ రూపం భద్రకర్ణిక. బహురుచోపనిషత్ షోడశ విద్య పంచదశాక్షరిని వివరించి భద్రకర్ణిక లేక బాలాంబిక, మాతాంగి, స్వయంవర కళ్యాణి, భువనేశ్వరి, వారాహి, రాజమాతంగి, సుఖశ్యామల, ఆశ్వారూఢ, ప్రత్యంగిర, బ్రహ్మానందకళ అని ఆదిశక్తిని కీర్తించింది. శైవులు, వైష్ణవులు, బౌద్ధులు ఇలా పలు ఆరాధకులు ఉన్నప్పటికీ అందరికీ దేవి ఉపాసన ఉన్నది పేర్లు తేడాగా కనిపిస్తాయి. దేవి సకల శక్తి సమన్విత, ధర్మార్థ కామమోక్ష ప్రదాతి. భక్తులు ఏ అభీష్టాన్ని అర్థించి ఏ తీరుగా ఆవిడను ఉపాసిస్తే ఆ రూపం దాల్చి ఆయా వాంఛితాలను నెరవేరుస్తుంది. ఇక్కడి శక్తిపీఠ ప్రదేశం గోకర్ణ క్షేత్రం. భూ కైలాసం అని పేరు కాంచిన ఈ క్షేత్రంలో స్వామివారు మహాగోకర్ణేశ్వరుడు, అమ్మవారు తామ్రగౌరిగా పూజలందుకుంటున్నారు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది ఈ క్షేత్రం. ఇది ఉత్తర కన్నడ జిల్లా. ఇది హుబ్లీ నుండి 120 కిలోమీటర్ల దూరంలోను, కార్వార్ నుండి 56 కిలోమీటర్ల దూరంలోను, ఉడిపి నుండి 200 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. అరేబియా సముద్ర తీరంలో వెలసిన ఈ శక్తిపీఠ ప్రదేశంలో వినాయకుడు, వెంకటేశ్వర స్వామి తదితర దేవతల ఆలయాలు కూడా దర్శించగలము. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.